హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. మంచివానికి గొప్పవానికి గల వ్యత్యాసమును గుర్తించి నడుచుకోవాలి. మంచివానికి గొప్పవానికి ఉండిన వ్యత్యాసమును మనము మొదట గుర్తించాలి. గొప్పవాడు కొన్ని విధములైన భోగభాగ్యములు అనుభవిస్తాడు. మంచివాడు దివ్యానందమును అనుభవిస్తాడు. గొప్పవాని తత్వము రజోగుణముతో కూడి ఉంటుంది. మంచివాని గుణము శుద్ధ సత్వముతో రూపొందుతుంది. కనుక సాత్వికమైన తత్వాన్ని అభివృద్ధి పరుచుకోవటమే మంచివారి యొక్క లక్షణము. రాగద్వేషముల చేత కూడి అహంకార ఆడంబరముల చేత జీవించే మానవత్వము కేవలము గొప్పవారుగా రూపొందుతుంది. దీనికి భిన్నముగా సత్యతత్వముతో ఆనందముతో జీవితాన్ని అనుభవించడానికి ప్రయత్నిస్తాడు మంచివాడు. ఈ మంచి తత్వమునకే ధర్మము తోడ్పడుతూ ఉంటుంది. ధర్మము అనేది ఒక అద్దము వంటిది. ఇది మన కర్తవ్యమును మనకు గుర్తు చేస్తుంది. మన నడతను ధర్మమనే అద్దమునందు ప్రతిబింబ చేస్తుంది. మనము తల్లిదండ్రులను కష్టపెట్టే జీవులుగా మారినప్పుడు మన బిడ్డల వలన మనము కష్టములను అందుకునే జీవులుగా రూపొందుతాము. కన్న తల్లిదండ్రులను ఆనందపరిచే ప్రయత్నములో పూనుకున్నప్పుడే మనము కన్న బిడ్డలు మనకు ఆనందమును అందించటానికి సంసిద్ధులై ఉంటారు. మనము మిత్రులను మోసగించటానికి ప్రయత్నించినప్పుడు ఏదో ఒకనాడు మనము మిత్రుల చేత మోసపోతాము. యద్భావం తద్భవతి అనే ఈ సత్యాన్ని ధర్మము మనకు నేర్పుతూ వస్తుంది. ప్రస్తుతము ఈ విచారణ చేయగా కేవలము ఏదో మనకు తోచినట్లు ఆచరించటమే గాని మున్ముందు దీని యొక్క ఫలితము అనుభవించటము తప్పదనే సత్యాన్ని మనం గుర్తించుకోవాలి. ఓం శ్రీ సాయిరామ్.